Jagan మీద ఏదో సాధించేయాలని, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేయాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలన్నీ ఒక్కటవుతున్న వేళ మెరుపు తీగలాగా తెలంగాణ నుంచి దూసుకొచ్చారు. మొన్నటి వరకు ఏడపిల్ల కాదు ఆడపిల్ల అంటే ఆడపిల్లే అని చెప్పిన షర్మిల ఇప్పుడు లేదు, ఆడపిల్ల ఆడే కాదు ఏడ కూడా ఆడపిల్లే అంటూ కొత్త భాష్యం చెప్పే ప్రయత్నం మొదలుపెట్టారు. అయితే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేస్తారు అనే దానికి సంబంధించి నిజంగా ఆమె అంత కెపాసిటీ ఉందా, అంత సత్తా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి ఆమె చేస్తున్న ప్రయత్నాలు అంతలా వర్కౌట్ అవుతాయి? గతంలో ఒక సందర్భంలో విజయమ్మ గారే చెప్పారు, Jagan ని ఎవరు టచ్ చేయలేరు, కనీసం Jagan ని ఎవరు తాకలేరని. ఒకసారి ఆమె మాటలు గుర్తు చేసుకుందాం.
ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది, తెలంగాణలో ఇక్కడ షర్మిల ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ ఎఫెక్ట్ కావచ్చు, కేసీఆర్ ఎఫెక్ట్. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఇక్కడ తెలంగాణలోనే ఏమవుతుందో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది?
ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఆయన ఏం తాకలేరు జగన్మోహన్ రెడ్డి గారు.
అది అప్పుడు అంటే
షర్మిలమ్మ దగ్గరికి వెళ్ళ.
షర్మిల గారి విషయంలో అప్పుడు తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు బీఆర్ఎస్ జాతీయ స్థాయిలో పార్టీ పెడతారు అన్నప్పుడు ఒక ఛానల్ అడిగిన ప్రశ్న విజయమ్మ గారు, అప్పుడు ఆమె చెప్పిన మాట ఇదే, ఆంధ్రప్రదేశ్లో ఆయన్ను ఎవరు ఏమీ తాకలేరు అనేది. అంటే అటు కేసీఆర్ కానీ ఎవరూ తాకలేరు అంటే ఎవరూ తాకలేరు. ఇప్పుడు షర్మిల గారు వచ్చి ఏదో తాకుతారు, ఏదో చేస్తారు, ఏదో దింపేస్తారంటే విజయమ్మ గారికి అర్థమైంది అప్పుడే ఆయన ఎంత బలమైన నాయకుడు ఆంధ్రప్రదేశ్లో, కొన్ని కోట్ల మంది గుండెల్లో ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆ స్థానాన్ని సంపాదించుకున్నారని విజయమ్మ గారికి తెలుసు. విజయమ్మకి అర్థమైంది. కానీ మరి షర్మిలకి ఇంకా అర్థం కాలేదు. ఇప్పుడు వచ్చి ఏదో చేసేస్తాను, సార్ భయపడుతున్నారనో, లేదంటే జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవనో, ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయిందనో, పట్టుమని 10 కంపెనీలు రాలేదు చూపించండి అని చెప్పడం, 10 ఏళ్లలో ఏం చేశారని చెప్పడం, విభజన సమస్యలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, ప్రత్యేక హోదా ఏం చేశారని చెప్పడం, ఇవన్నీ అంటే ఇవన్నీ ప్రశ్నించడానికి బాగానే ఉంటాయి. చేసినవి చెప్పకుండా చేయలేనివి వెతుక్కుంటూ పోవడమే ప్రతిపక్షాల పని. రేపొద్దున ఎవరు అధికారంలోకి వచ్చినా అదే పని చేస్తారు. ఏ పక్షం కూడా అధికార పక్షం అద్భుతంగా చేసిందని ఏ ప్రతిపక్షం చెప్పదు. చెప్తే అది ప్రతిపక్షం అవ్వదు, విపక్షం అవ్వదు, స్వపక్షం అవుతుంది. ఇప్పుడు షర్మిల గారు కూడా అదే చేస్తున్నారు. కానీ విజయమ్మ గారికి తెలిసింది కూడా షర్మిల గారికి తెలియలేదు. విజయమ్మే చెప్పారు Jagan ఎవరు తాకలేరు అనేది. షర్మిల గారు ఇప్పుడు ఏం చేస్తారులే అనేది ఇప్పుడు వైసీపీ నేతలు ఈ బయటని ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు.